పద్మాకృష్ణ మంచిలు తీసుకురా ముందు.
ఇస్తున్నా.
బాబా ఈ ఎండలు ఎక్కువైపోయినాయి, విపరీతంగా తలనొప్పిగా ఉంది.
నువ్వు రావడమే ఇంటికి లేటుగా వచ్చావు భోజనానికి.
ఏం చేయమంటా, మన పనులు అట్టాటి. నాకు ఒక ఇవాళ రెండు ఎడ్లు వచ్చినాయి. వాటిలో ఒకటి గ్రైండ్ వేసేది చాలా రిస్క్ పని, ఇంకొకటి ల్యాబింగ్. అవన్నీ చేసేది రెండు అయింది. మనకు రాక రాక ఎప్పుడో ఒకసారి గుడ్డెత్తి చేలో పడ్డట్టు పని వస్తుంది. ఆ పని చేస్తేనేమో చేయకపోతే ఒక బాధ, చేస్తే ఈ తలనొప్పి. అవన్నీ మనం కోరుకున్నట్టు మన జీవితం ఉండదు కదా. ఇవాళైతే ఇప్పుడు దాకా పని చేసి వచ్చా. ఇంకా సాయంత్రం ఏదైనా కొంచెం చిన్న పని తగిలితే హ్యాపీ, లేకపోతే వచ్చిన కాడికి తృప్తి పడటం.
టైం ఎంత అంటే చెప్పానా, రెండు గంటలకు వచ్చాడు అన్నానికి, భోజనానికి రెండు గంటలకి.
మన గౌరవ రెండు గంటలు అంటే పర్లేదులే, కొంచెం ముందే వచ్చాను అనుకో. కానీ ఏమైందంటే ఈ
అందుకే కదా నీ గ్యాస్ ట్రబుల్ వస్తుంది ఈ మధ్య, సరిగా సమయానికి తినక లేట్ అయ్యేసరికి గ్యాస్ ట్రబుల్ వస్తుంది.
గ్యాస్ ట్రబుల్ ఎక్కువై పొద్దున పొరాటా తెచ్చుకుని ఇష్టం కాలేదు. రాత్రి ఆ ఇడ్లీ తెచ్చాను, రెండు ఇడ్లీ మిగిలిపోయినాయి. ఈ ఎండలకేమో మరి గ్యాస్ ట్రబుల్ వస్తుంది. అటు మళ్ళీ అట్ట ఖర్చు పెట్టి అట్ట బాధపడుతున్నాం, మనకు వచ్చే సంపాదన అంతంత మాత్రం కాబట్టి ఏది ఇష్టం కాక ఏదో బయట తెచ్చుకుని తింటే బాగుంటుంది అనుకున్నాను.
ఇవాళ నేను వడ చేస్తానన్నా, నువ్వు వద్దన్నావు.
నువ్వు దగ్గుతుంటివే, ఆయాసం వస్తున్నా నీకు. ఆ నూనె తగిలితే నీకు నీకు ఆయాసం ఎక్కువ కదా, వద్దమ్మా ఆ సమస్య నేను అసలు పడి ఆడపడేది. కానీ ఏం ఒక వాటర్
నువ్వు తీసుకొచ్చి వేస్ట్ చేస్తుంటే మరి
అన్నం వండలే, షుగర్ పెరిగితే పెరిగింది, పెంతి పడేసుకున్న మజ్జిగ చదువుతాయి. అన్నం వండలే రెండు పూట్ల. ఉదయం ఉదయం పూట ఇడ్లీ తెచ్చుకున్నాం.
వెనక్కి జరుగు, స్టూల్ వేస్తా, కొద్దిగా అన్నం పెడతా, ఎక్కువ వద్దు.
ఈ పరోటాలు ఈ పరోటాలు గిరాటాలు వద్దు, కానీ ఉదయం పూట ఇడ్లీ తెచ్చుకొని తింటే సరిపోయింది. అదే మనిషి
రోజు తీసుకొచ్చుకునే కాడ తింటే తృప్తిగా తింటాము.
మనిషి బుద్ధి కోతి లాంటిది అనమాట.
మన
అంటే ఈ కొమ్మ నుంచి ఆ కొమ్మ మీదకి, ఆ కొమ్మ నుంచి కొమ్మ మీద కోతి ఎలా ఎగురుద్దో మనకు కూడా ఏంటంటే అది ఎట్లుంటుందో ఇది ఎట్లుంటుందో అని తెచ్చుకొని తింటాము.
నీ కోరికే ఆడ తీసుకొచ్చుకున్న తర్వాత తినలేవు.
ముందు అన్నం తప్ప ముందు ఇలా మనకి కోతి మాదిరిగా మనం ఈ కొమ్మ మీద ఆ కొమ్మ మీద బుద్ధి ఎగురుతుంటుంది. అందువల్ల నేను ముందు జనరల్గా ఇడ్లీ వడా తెచ్చుకుందాం అనుకున్నా, బాగుండేది కదా. వాటర్కి అక్కడికి వెళ్తున్నాను, చాలా దూరం. ఆ వాటర్ ప్లాంట్ పక్కనే అక్కడ దగ్గరలో పొరాటా హోటల్ ఉంది. ఇంత ముందు బాగానే చేసేవాళ్ళు, మరి అలా ఏందో ఉప్పు ఎక్కువైనట్టుందో రొట్టెలో, శార్వా బాగలేదు. మన టయాలు బాగలేనప్పుడు మనం ఏం చేస్తావాలండి, డబ్బులు అలా ఖర్చు కావాలి రాసి పెట్టుంటే ఖర్చు అవుతాయి. కానీ నేను ఇట్లాంటి పాఠాలు ఇంతకుముందు చాలాసార్లు నేర్చుకున్నా. కానీ అప్పుడప్పుడు పోతాం కదా, కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చి, అప్పుడు బాగుంటుంది. బాగుంటే మళ్ళీ బాగుంటుంది అని అర్థం, అక్కడ ఫెయిల్ అయిపోతున్నాం. ఏదైనా అంతేగా, మన స్నేహమైనా ఫస్ట్లో బాగుంటుంది, తర్వాత ఎగిటేసిద్ది. ఈరో
నాకు తెలిసి వాడు చేసిన కూర కూడా నీకు ఇష్టం కాకపోవచ్చు.
తీసుకురా, ఏం కూర చేసేవేంది?
కాకరకాయ వేపుడు చేసిన
కాకరకాయ అప్పుడు షుగర్కి మంచిది, కానీ కాకరకాయ తింటే దురదలు వస్తాయి, ఒళ్ళంతా గీక్కోలేదు కావాలి. కాకరకాయ ఎప్పుడైతే చాలా బాగుంటుందండి మా ఇంట్లో చేసేది. ఇట్లా ఇంకేం ఉండదు, మాకు ఒక రకం కూరే ఇది. కాకరకాయ ఎప్పుడు చేశారా?
పచ్చడి వేసానా,
ఏం పచ్చడి చేసా?
అదే పండుమిరకాయల పచ్చడి. ఎందుకులే నేను చూపిస్తాలే.
పండు మిరపకాయలు. ఇది కాకరకాయ ఎప్పుడు, కాకరకాయ ఎప్పుడంటే ఇట్లా డ్రై చేస్తారు బాగా,
పచ్చి కాకరకాయలు ఉడకబెట్టి వేపుడు చేస్తానండి.
తింటుంటే బాగుంటుంది. అంటే దీంట్లో చేదు ఇరిగిపోయింది పూర్తిగా, లైట్గా ఉంటుంది. అదిగో కారం.
ముందు నీళ్ళు తాగు, నీళ్ళు తాగు. తీస్తా, నేను తీస్తా.
కారం ఇది తింటే నీకు దగ్గు వస్తుంది మళ్ళా.
నేను నేను లైట్గా తినాలి, తినలా నేను ఇంకా. కారం లేదు నీకు, గ్యాస్ స్టవ్లు ఉండేసరికి ఘాటు వచ్చేసింది నీకు. గ్యాస్ స్టవ్లు ఉన్న దానివల్ల నీకు అలా అనిపిస్తుంది. మేము ఎప్పుడైనా సరే ఒకే కూర చేసుకుంటాం, వేపుడైనా ఒకటే చేసుకుంటాం, పచ్చడైనా ఒకటే చేసుకుంటాం.
ఆకలి అయినట్టుగా ఉంటుంది, పొట్ట పిరుగా ఉంది. కానీ ఏంటంటే తినాలి కాబట్టి తింటున్నా.
ఎట్టుంది కాకరకాయ ఫ్రై? మూత తుడుచుకోండి ఇక్కడ.
కాకరకాయ పై రసంలో అయితే ఇంకా బాగుంటుంది, కానీ రసం చింతపండు.
నాకు జలుబు చేస్తుంది కదా, అందుకని రసం పెట్టొద్దు అన్నాడు. ఇంకా పండుమిరగాయల పచ్చడి ఉంది కదా, ఆ పచ్చడి వేసుకుని తింటానంటే సరే అని చెప్పి కాకరకాయ వేపుడు చేశారు.
ఈ కారం దెబ్బ గొంతులో ఘాటుగా ఉంది.
మేము కాకరకాయ వేపుల్లో వెల్లుల్లి కారం వేసుకుంటాం. మేము పప్పుల కారం కొబ్బరి కారం వేయమండి, వెల్లుల్లి కారం అయితే బాగుంటుంది, అందుకని వెల్లుల్లి కారం వేస్తాం. నేను తినలా ఇంకా.
మా వంటకాలు విచిత్రంగా ఉండి
అవును నిజమే. అచ్చం ఫ్రైతో ఎట్ట తింటారని అడుగుతారు, మాకు అలవాటండి.
ఏదైనా ఒక రకమే, రెండు మూడు రకాలు ఇప్పుడు అలవాట్లేదు. ఇప్పుడు నేను చేసిన మంచి పని ఏంటంటే పుచ్చకాయ తెచ్చా.
తుడుచుకున్నాం పెడుతున్నా.
ఈ నాలుగు కేజీల కాయ వంద రూపాయలు అంట. నాలుగు కేజీలు ఉందో లేదు మరి, మూడు కేజీలు ఉందో
తూకం వేసేలా నీ కళ్ళ ముందే?
నేను చూడలేదు, లోపల వేసాడు తూకం మీద.
అవునా? ఆహా, సరేలే, ఇంక తెచ్చుకున్నాక ఎంతైతే మనం ఏం చేయగలం చెప్పు.
వంద రూపాయలు పుచ్చకాయ. అది తింటే మంచిది ఎండాకాలం. నాకు తలనొప్పిగా ఉంది బాగా ఎండకి. ఈ ఎండకి
అమ్మాయికి కూడా బాగాలేక నాకు డోలా టాబ్లెట్ ఇవ్వమ్మ వేసుకుంటానని వేసుకొని వెళ్ళింది.
ఈ ఎండలు భలే ప్రమాదం, తొలకరి ఎండ కదా ఇవి ఇప్పుడే మొదలవుతున్నాయి.
ఇంకా జర్నీలు చేస్తే మా పని ఏమన్నా ఉంటుంది. ఈ ఎండలకు అసలు జర్నీలు చేయకూడదు.
ఈ ఏపులు కూడా తినకూడదు ఎండలకి.
అవును, కానీ కాయలు చిట్టి కాకరకాయలు అని చెప్పి తెచ్చామా.
ఈ పండిపోతున్నాయి చేసింది అలా మజ్జిగ పోయింది నాకు
ఇక్కడే ఉన్నాయి. నేను చేసిన కూరని తినే పని అయితే కొంచెం చేస్తానా? వద్దు, నేను తింటాను అయితే
కాకరకాయ.
తీస్తాను. అవి తీసి స్టూల్ మీద పెట్టేసి తొక్కలు. పచ్చడి తెచ్చానా?
పలు సలుపులు వస్తున్నాయండి.
పళ్ళు సరుకులా?
కాకరకాయ విత్తనాలు కొరికేసరికి పళ్ళు సలుపులు వస్తున్నాయి.
అమ్మాయి కూడా అట్టే అండి పళ్ళలో అంటే ఈ బాగా ముదిరిన కాయలు ఉన్నాయి కదా కొన్ని, విత్తనాలు అయితే తింటుంటే బాగుంటాయి కానీ పళ్ళ కింద పట్ట పట్ట అంటుంటాయి.
విత్తనాలు కొరికేసరికి పళ్ళు సలుపులు వస్తున్నాయి. అదే ఎండలు అయితే ఎక్కువగా ఉండి ఇప్పుడు నేను కాకరకాయ తిన్నా మజ్జిగ వేసుకుని తింటున్నా. మజ్జిగ అన్నం మజ్జిగ తాగటం మంచిది. ఈ ఆయిల్ ఫుడ్స్ తినకూడదు ఎండలకి, అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతాయి. రెండు గంటలకు ఇంటికి వచ్చాను నేను, సాయంత్రం ఐదు గంటలకు వెళ్తాను షెడ్డు కాడికి. రెండు గంటలకు దాకా ఇబ్బంది లేదు, పని చేసుకుని ఇంటికి వచ్చాను. ఇప్పటి నుంచి మనకి సాయంత్రం ఐదు ఐదున్నర దాకా ఎండ ఎక్కువగా ఉంటుంది. ఐదున్నర నుంచి కొంచెం బాగుంటుంది. ఇంకా ఐదున్నరకి వెళ్తాను నేను షాప్ దగ్గరికి. పండు మిరగాయల పచ్చడి మజ్జిగలో నంచుకొని తింటుంటే సూపర్గా ఉంది. ఇది మా లంచ్ ఈరోజు.
తిన్నాక చేయి కడుక్కొని మళ్ళీ రెండు మాటలు మాట్లాడే కింద ప్లే బాపు ఆపు సరిపోదు కావాలంటే.
నా లంచ్ అయితే అయిపోయింది. కాకరకాయ ఏపుడు తో తిన్నా కొద్దిగా కాకరకాయ ఘాటు ఎక్కువగా ఉంది, షుగర్కి మంచిదే కానీ ఫ్రై కదా, కొంచెం ఎండకు వచ్చాను కాబట్టి కొంచెం కారకారంగా ఉంది, అందుకని మజ్జిగ వేసుకొని కొద్దిగా తిని ఆ మజ్జిగతో పండు మిరగాయల పచ్చడి వేసుకుంది బాగుంది. మనకి అంటారు కదా, ఎవరు అదృష్టవంతులంటే బాగా ఆకలి అయ్యి ఆకలి మీద వచ్చి అన్నం తింటే ఏదైనా నోటికి రుచిగా ఉంటుంది. పచ్చడైనా కాదు, మజ్జిగనే కాదు, ఏదైనా కానీ నోటికి రుచిగా ఉండాలంటే మనం బాగా కష్టపడాలి. కష్టపడి బాగా ఆకలి అయ్యి జీర్ణశక్తి అరుగుదల బాగుండి ఏ తిన్నా అదృష్టవంతుడు, వాళ్ళకి నోటికి రుచిగా ఉంటుంది. అరుగుదల సక్రమంగా లేకపోతే మనం బిర్యానీ తిని, పొరట తిని, కిచిడి తిని, ఏది తిన్నా కానీ పంచభక్ష పరమాన్నం నోటికి రుచించదు. అంటే మనం దేవుణ్ణి కోరుకోవాల్సింది బాగా కష్టపడి పనిచేయాలి, అరుగుదల బాగుండాలి, ఆరోగ్యం బాగుండాలి. అప్పుడు మనం తినే అన్నం నోటికి రుచిగా ఉంటుంది. అంటే అంటారు కదా పెద్దలు, ఆకలి రుచి ఎరగదు, నిద్ర సుఖం ఎరగదు. నిద్ర బాగా వచ్చిందనుకో కింద ఏది లేకపోయినా కింద తలకని చేయబెట్టుకొని పడుకొని నిద్రపోతాం. ఆకలి బాగా అయిందనుకో ఆ పచ్చడి పెట్టారా ఏది పెట్టినా అబ్బా భలే రుచిగా ఉందంటాం. ఎందుకంటే అది అది మామూలుగా ఆ పచ్చడి నీకు ఆకలి కలిగినప్పుడు పచ్చడి అని వంకలు పెడతావు. ఆకలిగా ఉన్నప్పుడు దాంట్లో ఉప్పు కారం ఏదైనా కొంచెం తక్కువైనా కానీ ఆకలి మీద అంత టేస్ట్ వస్తుంది కూరకి. అందుకనే ఆకలి బాగా కావాలంటే బాగా కష్టపడి పనిచేయాలి. బాగా కష్టపడి పనిచేస్తే ఆకలి అయితే ఆకలి అయితే ఆరోగ్యం బాగుంటుంది, నోటికి రుచిగా ఉంటుంది, టయానికి అన్నం తింటాం. దానివల్ల ఏ టయానికి జరగాల్సిన పని ఆ టైం జరిగితే గ్యాస్ ట్రబుల్స్ అవి లేకుండా హాయిగా హ్యాపీగా సంతోషంగా ఉంటాయి. ఇదండి ఈరోజు మా లంచ్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends, bye bye.